Welcome to Waves Media Telugu. వినుకొండ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ అభివృద్ధి మరియు సంస్థాగత బలోపేతంపై సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వినుకొండ నియోజకవర్గంలో పార్టీ కార్యకలాపాల విస్తరణ, అలాగే నియోజకవర్గ మరియు మండల స్థాయి బూత్ లెవెల్ కమిటీల ఏర్పాటుపై ప్రధానంగా చర్చించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పల్నాడు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గార్నెపూడి అలెగ్జాండర్ సుధాకర్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీల పట్ల అవలంబిస్తున్న PPP విధానం పేదల వైద్యానికి దూరం చేసి చర్య అని ప్రభుత్వం ఈ విధానాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం వినుకొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బోయపాటి రామాంజనేయులు మాట్లాడుతూ, పార్టీని మరింత బలోపేతం చేసేందుకు అన్ని స్థాయిల్లో కమిటీలను త్వరలోనే ఏర్పాటు చేస్తాము. కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలకు PPP విధానంలో నడిపే ఆలోచనను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది మరియు దీని మీద గట్టిగా పోరాటం చేస్తుందని స్పష్టం చేశారు. కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి రెడ్డి బోయిన ప్రసన్న కుమార్, రాష్ట్ర మైనార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు గద్దె కరీముల్లా ఖాన్, వినుకొండ టౌన్ ప్రెసిడెంట్ నాగూర్ బాషా, పల్నాడు జిల్లా అసంఘటిత కార్మిక సంఘ అధ్యక్షుడు విజయ్, వినుకొండ రూరల్ ప్రెసిడెంట్ అడపాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వినుకొండలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా పల్నాడు జిల్లా అధ్యక్షులు అలెగ్జాండర్ గారు ఇచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం రాబోయే రోజుల్లో ఇంకా పూర్తి స్థాయిలో కమిటీలను ఏర్పాటు చేసి పట్టణ కమిటీలు, మండల కమిటీలు, అదేవిధంగా బూత్ లెవెల్లో కూడా గ్రామ స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీని మళ్ళీ పునరుత్తేజం చేయాలని చెప్పి ఆయన సూచనలు చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యకర్తల సమావేశం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వినుకొండ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ కార్యాలయంలో ఈ యొక్క ప్రత్యేక పార్టీ సమావేశాన్ని ఏర్పాటు చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం, పార్టీ యొక్క నిర్మాణం మీద రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా దృష్టి పెట్టడం జరిగింది. అలాగే ప్రతి జిల్లాకు కూడా ఈ రోజున రాహుల్ గాంధీ గారు ఏఐసిసి అబ్జర్వర్స్ని నియమించడం జరిగింది. వారు 2-3 రోజుల్లో ఇక్కడికి వచ్చి పార్టీ యొక్క పనితనాన్ని అబ్జర్వ్ చేసి మనకి మంచి సలహాలు సూచనలు చేసి పోయేదానికోసం రాబోతున్నారు. దానికోసం వినుకొండ అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం తరఫున అసెంబ్లీ కోఆర్డినేటర్ గారైన రామాంజనేయులు గారు, అలాగే పట్టణాధ్యక్షులు మన నాగూరు గారు, అలాగే కరీముల్లా గారు.